Welcome to G R T V. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్తుర్తిలో జరగనున్న పార్టీ రజోత్సవ సభ నేపథ్యంలో సభలో మహిళల కోసం ప్రత్యేక ఏర్పాట్లు, సభ విజయవంతంలో వారి భాగస్వామ్యం, అనుసరించాల్సిన వ్యూహాలు, కార్యాచరణకు సంబంధించిన తగిన సూచనలు చేస్తూ brs అధినేత kcr గారు ఎర్రవెల్లి నివాసంలో శుక్రవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కవిత, ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలు, పార్టీ మహిళా నేతలు తదితరులు పాల్గొన్నారు. వారిలో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, హన్మకొండ జిల్లా brs అధ్యక్షులు మాజీ విప్ దాస్యం విజయభాస్కర్, మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, వొడితెల సతీష్ కుమార్, పార్టీ మహిళా నేతలు మాజీ ఎమ్మెల్యే చంద్రావతి, టీఎస్పీఎస్సీ మాజీ మెంబర్ సుమిత్ర తనోబా, గిడ్డంగుల శాఖ మాజీ చైర్పర్సన్ రజనీ సాయిచంద్, నవీన్ ఆచారి, పార్టీ నేతలు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గాదరి బాలమల్లు, కల్వకుంట్ల వంశీధర్రావు తదితరులు పాల్గొన్నారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ పావని. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.